ఉంది. ఆ, లోకేష్కి అనుకూలంగా పనిచేసే మంత్రులు ఉన్నారని, లోకేష్కి అనుకూలంగా పనిచేసే అధికారులు ఉన్నారని, ఆ, లేదంటే ఆ మధ్యన సానా సతీష్ గురించి కూడా ఓపెన్ గానే ఆ, అందరికీ తెలిసిపోయిన తర్వాత పేరు రాయకపోయినా ఆయన గురించి వార్త రాయడం కానీ, ఇలాగ అంటే ఎందుకు ఇలా సెపరేట్ చేసి చూస్తున్నారు? ఆ భావన మీరు అన్నట్టు జ్యోతి నుంచే స్టార్ట్ అయిందేమో అనేది నా నా ఫీలింగ్. లేదు పార్టీలో కూడా ఉందా?
అంటే పార్టీలో కాదు, ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటే మేము బ్యాలెన్స్డ్గా ఉన్నామని చెప్పడంతో పాటు చంద్రబాబు గారు ఫీలింగ్ని వీళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే బాబు గారి ప్లేస్లో రాధాకృష్ణ గారు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఆయన బిడ్డలు మొత్తం అధికారం అంతా నడుపుకున్నారనుకోండి, ఈయన జ్యోతిలో ఎడిటోరియల్ అదంతా వాళ్ళ బిడ్డలు వాళ్ళ అల్లుళ్ళు పెట్టుకున్నారనుకోండి, ఆయన పరిస్థితి ఏంటి రాధాకృష్ణ గారికి?
ఉమ్. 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 ఉమ్.
రామోజీరావు గారు బతికున్నంత వరకు అయితే వాళ్ళ బిడ్డలకేం అలా అంటే వాళ్ళు నిర్వహణ ఇచ్చారు కానీ పూర్తి స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వలేదు కదా.
అవును.
అంటే వాళ్ళు కోరుకునేది ఏంటంటే మనం బతికున్నంత వరకు మన చేతిలోనే ఉండాలి, మన తర్వాత మన వారసులు రావాలి అనే ఫీలింగ్ ఉంటుంది వీళ్ళందరికీ కూడా.
ఉమ్, ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు అట్లాగా తమ వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు అంతే కదా, చంద్రబాబు గారి వయసు అవుతుంది కదా రాధాకృష్ణ గారికి అయినా సరే దాదాపుగా.
ఉమ్.
అప్పుడు ఏమవుతుంది, నా మా మా స్థాయిలో ఉన్నటువంటి చంద్రబాబు గారు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు, ఆయన్ని మేము కాపాడాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము గట్టిగా మాట్లాడితే లోకేష్ కూడా కన్విన్స్ అవుతాడు, కంగారు పడి గట్టిగా ఆగుతాడు.
ఉమ్. ఉమ్.
అంటే లోకేష్ దూకుడిని కంట్రోల్ చేసే ప్రయత్నం ఈనాడు జ్యోతి ద్వారా.